ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు కేంద్రంలోని బాలకృష్ణారెడ్డి కళాక్షేత్రంలో ఆవరణలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డి తనయుడు వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాలు సైతం శాసించిన వ్యక్తి వాకాడు ప్రాంత ప్రజలకు ఎప్పటికీ మర్చిపోలేని ఈ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేశాడని చెప్పారు. ఆయనకు రోల్ మోడల్గా తీసుకుని తాను ఆయన మార్గంలోనే నేటి రాజకీయ పరిస్థితులను బట్టి తాను మారాల్సి వస్తుందని, నా జోలికి వచ్చిన వాళ్ళను కూడా నా జోలికి వచ్చిన సహించేది లేదని, అధికారంలో లేనిపోయినా కానీ ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటానని, అన్యాయంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగించిన అధికారులను వదిలేది లేదని ఆయన తెలిపారు.
అకౌంట్ కొంచెం ఫోన్ పెట్టి.
వస్తున్నావునా? వస్తున్నావునా?
పర్వాలేదు, కానీ పులుగులు.
టిష్యూ పేపర్స్ ఎక్కడ?
రే బాగా
నాగరాజా, ఇది ఒకటి ఇచ్చావేందా?
కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని ఇంట్లో కూర్చునేవాళ్ళు. వాలంటీర్ ఇంటికి వచ్చేసి మొత్తం ఏం కావాలంటే అది, అవసరమైన దగ్గర సంతకం లేకపోతే వేలిముద్ర ఇంటికే అందజేస్తూ ఉండేది. ఒక రకంగా నాయకులందరికీ కూడా కొంచెం కళ్ళం తగ్గిపోయింది, నిజమే కదా? వాళ్ళు మాత్రం పడతా ఉండరు. 5,000 జీతం 10,000 చేస్తా అన్నాడు, అసలు ఉద్యోగం కూడా బిక్కదు. కానీ తప్పు ఎక్కడ జరిగింది? తప్పు జరిగితేనే ప్రజలు మనల్ని ప్రభుత్వం నుంచి తీసేశారు. ఈవీఎంలు అన్నారు, నేను నమ్మను అన్నా. జగన్మోహన్ రెడ్డి గారికే చెప్పిన. 154 వచ్చినప్పుడు అదే ఈవీఎంలు కదా. నాయకులు కార్యకర్తలు డీలా పడ్డారు, మనస్ఫూర్తిగా చేయలే. మనందరికీ తెలుసు కారణాలు, అవునా కదా? కొంతకాలం బయట ఉన్న తర్వాత మళ్ళా వదిలే, మళ్ళా పవర్లో పోదామని మళ్ళీ అందరూ రెడీగా ఉన్నారు. కానీ మీకన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు, నేను ప్రజల్నే చూశాను, ప్రజలకే అని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ పథకాలు రూపొందించాను, కార్యకర్తల్ని పక్కన పెట్టాను, నాయకుల్ని పక్కన పెట్టాను. అందుకనే ఈసారి జగన్ 2.0 కొత్త జగన్ అవతారం మీరు చూస్తారు. నా కార్యకర్తల్ని నేను పట్టించుకుంటాను, వారి గురించి మీరు చూడండి ఈ విధంగా చేస్తాను అని. అర్థమైంది కదా? చెప్పాడు ఆయన. చెప్పాడా లేదా? ఏమో ఊపలేదు ఇంకా. అంటే మీరు చెప్పండి అని మాకు చెప్పారు.
మేము చెప్తే నమ్మరండి, మీ మాట మీ నోటి నుంచే రావాలి, అప్పుడే నమ్ముతారా అన్నాం. ఒకసారి ఆయన చెప్పిన తర్వాత దాన్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం, నిజమే కదా? సో ఈసారి నా నాయకులు, నా కార్యకర్తలు వారిని దృష్టిలో పెట్టుకొని వారి బాగోగులు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, పటిష్టంగా చేయాలి అని ఆ ఆలోచనతోనే జగన్ 2.0, ఇది రెండో అవతారం కాదు, చిన్న తప్పులు సరిదిద్దుకొని ముందుకు సాగుతాము అని. అది కూడా ఒప్పుకోరంట ప్రతిపక్షం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలియలే. అదే ప్రజలు ఇప్పుడు అంటున్నారు ఆయన దేవుడయ్యా అని. సంక్షేమ పథకాలంటే ఊరికే బటన్ నొక్కేసి అకౌంట్లో పట్టడం కాదు, అవసరాలు గుర్తించి దానికి అనుగుణంగా ఆర్థిక సాయం చేయటం. ఎందరో బతుకులు మెరుగుపడ్డాయి. అయినా ప్రభుత్వం నుంచి దించేశారు. కొందరు సీట్లు చెప్తారు, ఉన్నమాట వాస్తవం, 151 నుంచి 11 పడిపోయారు కదా అని. ఓటేసిన 40% ఓటర్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉండరు. నిన్న కూడా చూస్తూ ఉన్నారు, గుంటూరు పోతే ఆ జనం ప్రభుత్వానికి అర్థం కాక పోలీసులు కూడా తీసేసింది. ఓడిపోయినప్పుడు 40% ఓట్లు వేయని వారు ఇప్పుడు మదన పడుతున్నారు. ఈ అబద్ధాల కోరిక ఎందుకు ఓటేసాము, ఇది వరకు మోసపోయాము, ఆయన కదయ్యా దేవుడు, మా బావ గోగులు చూసుకుంటా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. మీకు తెలుసో లేదు, అంటే ఇక్కడ నాకు తెలిసి ఎవరు తెలుగుదేశం వాళ్ళు లేరు. మీడియా మిత్రుల ద్వారా ఇది న్యూస్ బయటకు పోవాలి. ఎందుకంటే కోత పడినప్పుడు వాళ్ళకు కూడా కోత పడింది. కులం, మతం, పార్టీ చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పథకాలు అందిస్తున్న దానిలో పార్టీ వేరైనా ఒప్పుకోలేకపోయినా మొన్న సైకిల్ గుర్తు మీద ఓటేసినా ఈరోజు వాళ్ళు బాధపడుతున్నారు.
ఎందుకేసానబ్బా ఈ చంద్రబాబు నాయుడు, ఆయన ఎప్పుడూ మోసం చేశాడు. ఆయన చెప్పిన మాటలు విని ఓటేసాము. ఎక్కువ ఇస్తా అన్నాడు, ఎక్కువ సంగతి వదిలేసి అసలుకే ఎసరు పెట్టాడు.
పనిచేయబట్టే కేంద్ర అధిష్టాన వర్గం గుర్తించి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహరావు గారి సహకారంతో ఇందిరాగాంధీ గారి దృష్టిలో పడి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించాడు. అటువంటి ఆధిపత్య కుటుంబాలను ఎదిరించి రాజకీయం ప్రవేశం చేసినటువంటి గొప్ప నాయకుడు అనుచరులుగా మనందరం సగర్వంగా భావిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. 78 ఎన్నికలు వచ్చాయి. ఆనాడు పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలంతా సో జనతా పార్టీ పక్షం వెళ్ళిపోయినప్పుడు, ఇందిరాగాంధీ అధికారాన్ని కోల్పోయినప్పుడు, ఈ దేశంలో ఇందిరాగాంధీ తిరిగి అధికారం లేక రాదని చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోజుల్లో ఏదైతే రాజకీయంగా తనకు ఒక అవకాశం ఇచ్చిందో ఆ ఇందిరాగాంధీకి విధేయుడిగా ఈ రాష్ట్రంలో ఇందిరా కాంగ్రెస్ నడిపించినటువంటి అగ్రశ్రేణి నాయకుల్లో జనార్దన్ రెడ్డి గారు ఒకరని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అటువంటి చరిత్ర కలిగినటువంటి గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. 78లో ఈ జిల్లాలో ఉండేటువంటి ఆధిపత్య కుటుంబాలు, అంతకుముందు శాసిస్తున్నటువంటి కుటుంబాలు, ప్రతి నియోజకవర్గంలో ఒకరు జనతా పార్టీ పక్షంగా, ఒకరు రెడ్డి కాంగ్రెస్ పక్షంగా పోటీ చేస్తే ఒక సామాన్యులను 78లో టికెట్లు ఇప్పించాడు. తెలిపాడు ఈ జిల్లా ప్రజానీకానికి, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా ఆధిపత్య కుటుంబాలకు శాశ్వతంగా అవకాశాలు లేవు, సామాన్యుడు కూడా ఈ జిల్లాలో శాసనసభ్యుడయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి చూపించినటువంటి గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. అందుకే అంటున్నాను, జనార్దన్ రెడ్డి గారి రాజకీయ ప్రవేశానికి ముందు రాజకీయం, తర్వాత రాజకీయం అని. 78 ఎన్నికల్లో ఉదాహరణకు చెప్తాం. సర్వేపల్లి నియోజకవర్గంలో గుణపాటి రామచంద్రారెడ్డి గారు అనేటువంటి ఆగర్భ శ్రీమంతుడు, కోటాను కోట్లు కలిగినటువంటి వ్యక్తి రెడ్డి కాంగ్రెస్ తరఫునేస్తే, ఈనాడు 78 సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగినటువంటి ఆనం కుటుంబం నుంచి ఆనం భక్తవత్సలరెడ్డి గారు జనతా పార్టీ నేస్తే, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్త అయినటువంటి సివి శేషారెడ్డిని వాళ్ళిద్దరి మధ్య పెట్టి ఒక సామాన్యుడు కూడా ఈ ఆధిపత్య కుటుంబాలను ఓడించగలడని చెప్పి రుజువు చేసినటువంటి వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తాం. చెప్పుకుంటూ పోతే 78 ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో సామాన్యులను శాసనసభ్యులను చేశాడు జనార్దన్ రెడ్డి గారు. అంతటితో పరిమితం కాలేదు. ఈ జిల్లాలో అనేక మంది చిన్న స్థాయి వరకు అంటే ఆ కుటుంబం తప్ప ఇంకొకరు ఎమ్మెల్యే అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఒక సామాన్య నేపథ్యం ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారు 72లో రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రను మార్చివేసినటువంటి ఉదంతం అని చెప్పి నేను సగర్వంగా మనవి చేస్తున్నా. 72వ సంవత్సరంలో అనేక రాజకీయ ఆధిపత్య కుటుంబాలు ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాలో 37 సంవత్సరాల వయసులో పెద్దల సభకు ప్రాతినిధ్యం వహించినటువంటి గొప్ప నాయకుడు జనార్దన్ రెడ్డి గారు. సామాన్యంగా ఒక రాజ్యసభ సభ్యుడు కావాలంటే కొన్నిసార్లు శాసనసభ్యత్వం చేసో మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, లోక్సభకు ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు పెద్దల సభకు వచ్చేటువంటి పరిస్థితి, అది కూడా ఒక 60 సంవత్సరాలకు 65 సంవత్సరాలకు అవకాశం వచ్చేటువంటి పరిస్థితి. అటువంటిది 37 సంవత్సరాల వయసులో ఎటువంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఒక రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. నాకు తెలిసి 64లో నేదురుమల్లి కుటుంబం ప్రత్యక్ష రాజకీయాల్లోకి బాలకృష్ణారెడ్డి గారు వాకాడు సర్పంచ్తో మొదలైనటువంటి ఈ రాజకీయం, ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా మొదలైనటువంటి రాజకీయం, తర్వాత 65వ సంవత్సరంలో స్కూళ్లకు హాస్టళ్లకు పరిమితమైనపోయినటువంటి ఈ విద్యా అవకాశాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో జనార్దన్ రెడ్డి గారు విద్యానగర్లో ఆనాడే ఒక మారుమూల ప్రాంతంలో ఎక్కడో నెల్లూరు విఆర్ కళాశాల, కావలిలో జవహర్ భారతి కళాశాల ఉన్నటువంటి రోజుల్లో మన ప్రాంతీయులకు కూడా ఒక ఉన్నత చదువు చదువుకునేటువంటి అవకాశం కల్పించాలని విద్యానగర్లో మొట్టమొదటగా కళాశాలను ప్రారంభించడం జరిగింది. ఆ కళాశాల ప్రారంభంతో తనకు ఈ యొక్క విద్యా రంగంలో విస్తృతమైనటువంటి పరిచయాలు వచ్చాయి. ఇతర జిల్లాల్లో కూడా అనేక మంది ఈ విద్యా రంగంలో ఉన్నటువంటి పెద్ద పెద్దలు పరిచయం అవడం, ఆ పరిచయంతో 1970లో తూర్పు రాయలసీమ నియోజకవర్గం నుంచి శాసన మండలికి ఆయన పోటీ చేయడం, ఈనాటి రాజకీయాల వల్లే ఈ రాజకీయ ఆధిపత్యం కలిగినటువంటి కుటుంబాలు జనార్దన్ రెడ్డి ఎదుగుదలను ఇష్టపడక కొన్ని వెన్నుపోట్లు పడవడం వల్ల ఆ రోజు ఓడిపోయాడు. ఆ ఓటమే జనార్దన్ రెడ్డి రాజకీయానికి మలుపు తిప్పింది. ఆయన ఓటమితో కుంగిపోకుండా కాంగ్రెస్ పార్టీకి అంకిత భావ కార్యక్రమాలకు ఆద్యుడు పెద్దాయన. రాజకీయాలు ఈరోజు మనందరం చూస్తున్నాం. ఈరోజు రాజకీయం చేయడం గొప్ప విషయం కాదు. సక్రమంగానో అక్రమంగానో 4 రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు గొప్ప నాయకులుగా వచ్చేస్తా ఉన్నారు. ప్రజా ఆమోదం లేకపోయినా, ప్రజా అభిమానం లేకపోయినా ఆయన వచ్చినటువంటి రాజకీయం అటువంటి పరిస్థితులు కాదు. ఒకసారి ఆలోచన చేస్తే, నెమరు వేస్తే, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాదు జనార్దన్ రెడ్డి గారు. తన పినతండ్రి పూజ్యులు పద్మశ్రీ నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారి స్ఫూర్తితో సేవా రంగంలోకి వచ్చారు. బాలకృష్ణారెడ్డి గారు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి, ఆయన మొదట సేవా రంగంలో వాకాడు ప్రతిష్టను ఎంతో స్థాయికి తీసుకుపోయినటువంటి వాళ్ళు. ఈనాడు చదువు అనేటువంటిది అందరికీ అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి. ఎప్పుడో 70-80 సంవత్సరాల క్రితం విద్య అందని ద్రాక్షగా ఉన్నటువంటి రోజుల్లో ఈ మారుమూల ప్రాంతంలో 100కి 90% బడుగు బలహీన వర్గాలు, హరిజనులు, గిరిజనులు, తాడిత వర్గాలు ఉన్నటువంటి ప్రాంతంలో చదువు అనేటువంటిది ఒక సామాజిక మార్పుకు బీజం వేస్తుందని చెప్పి 70-80 సంవత్సరాల క్రితం భావించి ఈ ప్రాంతంలో అనేక మంది అట్టడుగు వర్గాలు విద్యావంతులయ్యారంటే ఆయన ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అది స్ఫూర్తిగా తీసుకుని సేవా రంగంలోకి మొదట వచ్చి కేవలం సేవ ద్వారానే పేద ప్రజలకు అనుకున్నటువంటి స్థాయిలో మనం ఉపయోగపడలేం, వాళ్ళ జీవితాలలో మార్పు రావాలంటే రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఒక ఆలోచన చేసినటువంటి వ్యక్తి. ఆనాడు రాజకీయం సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒకసారి ఆలోచన చేస్తే ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలు, ఈ రాజకీయ చరిత్రను ఒకసారి ఆలోచన చేస్తే జనార్దన్ రెడ్డి గారికి ముందు రాజకీయం, జనార్దన్ రెడ్డి గారి తర్వాత రాజకీయం అని తప్పకుండా నేను ఒక అభిమానిగా కాదు, నేను నిర్ద్వందంగా దాన్ని చెబుతూ ఉన్నా. దానికి కారణం ఉంది. ఆయన రాజకీయాల్లోకి రాకమునుపు నెల్లూరు జిల్లాను కొన్ని కుటుంబాలు శాసించేటువంటి పరిస్థితి. ఒక నియోజకవర్గం అంటే.